For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Max TV భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, అలాగే దేవి ఉపాసకులు కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలా మంది అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎలాంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి?
ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా బయటికి కనపడిన సమస్యలు చాలా ఉంటాయి. అందువల్ల ఆ సమస్యలు ప్రతి దానికి పరిహారం ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్యన గొడవలు అవటం కానీ, లేదా పిల్లలు కొట్టుకోవడం, పిల్లల మధ్య గొడవలు అవటము, ఇట్లా అయితే తల్లి కొడుకులు తండ్రి కొడుకుల మధ్యలో గొడవలు, ఇట్లాంటివన్నీ సమస్యలే. ప్రతిదీ కూడా సమస్య. డబ్బు లేక డబ్బు సమస్య, రుణ సమస్య, రుణ బాధలు, అప్పుల సమస్యలు, ఇట్లా అనేక రకాల సమస్యలు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం. అంటే అన్నిటికీ ఒకటే పరిహారం అనేది ఉండదు. ఎప్పుడైనా సమస్యని బట్టి పరిహారం వస్తుంది. మనకి ఎలాంటి సమస్య ఉందో అనేది మనకు తెలిస్తే తద్వారా ఆ సమస్యకి తగ్గ పరిష్కారం అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వివాహం అవ్వట్లేదు అనుకోండి, వివాహం ఎందుకు అవ్వట్లేదు? నాగదోషం ఉందా, సర్పదోషం ఉందా, పితృదోషం ఉందా, అట్లాగే కుజదోషం ఉందా, ఇట్లాంటివన్నీ చూస్తాం. అట్లాగే శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, సప్తమాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఇట్లాంటివన్నీ అనేక రకాలు ఉంటాయి. వివాహం, సంతానం కలగట్లేదు, సంతానం కోసం ఇవన్నీ చూస్తూ ఉంటాం. పంచమాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఇట్లా ఇట్లా వివాహం గురించి, సంతానం గురించి అన్యోన్యత లోపిస్తోంది. శుక్రుడు ఎక్కడున్నాడు ఇద్దరికి జాతకంలో, ఒకళ్ళు ఎందుకు ఈ రోజుల్లో చాలామంది వివాహం చేసుకున్నారు, మళ్ళీ 6 నెలలు సంవత్సరం కాకుండా విడిపోతున్నారు. అట్లా కాకుండా ఉండాలి అంటే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్లో ఉండాలి. అలా ఉండాలి అంటే శుక్రుడు ఎక్కడున్నాడో చూడాలి, ఆ పరిహారం. అట్లా ఆ సమస్య ఏమిటి అనేది, రుణ సమస్యలు, రుణ బాధలతో ఉన్నారు, అట్లాగే ఏదైనా ఇల్లు కొనాలని కొనలేకపోతున్నారు, పొలం కొనాలని కొనలేకపోతున్నారు, స్థలం వివాదంలో ఉంది, స్థల సమస్యలు, కోర్టు సమస్యలు, ఇట్లాంటివన్నీ అన్నిటికీ సమస్యలు. సమస్య అనేది చాలా ఉన్నాయి, అనేక రకాల సమస్యలు. అసలు ఏ సమస్యో ఆ సమస్యకు తగ్గ పరిహారం తత్తద్దేవత ఉంది. ఆ దేవతారాధన చేయటం ద్వారా ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారం అనేది మనకు జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఆ దేవతారాధన అనుష్ఠాన మంత్రం జప తర్పణ హోమ దానాదులు చేస్తామో తత్తత్ పరిహారమై ఆ సమస్య పరిష్కారం అవుతుంది ఖచ్చితంగా.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.